ఏ పార్వతమ్మా ఎక్కడ ఈ కొడుకు రమ్మనేవాణ్ణి అల్లుడు గారు మీరు నా కూతురు తలపైన పెట్టిన జీలకర్ర బెల్లం వాసన కూడా పోలేదు అప్పుడే దాని జీవితాన్ని నవ్వులు పాలు చేస్తారా ఇది మీకు గర్వమేనా కాళ్ళ పారాయని కూడా ఇంకా ఆరలేదు తల్లి తరిమేస్తారా ఇది మీకు న్యాయమేనా పూర్వ జన్మలో అనారు నన్న సెంటిమెంట్ తోనైనా నన్ను ఏలుకోండి అన్ని కాళ్ళు పట్టుకోవడానికి రాలేదు మిస్టర్ వంశీ మూడు రాత్రులు నన్ను కీపుగా ఉంచుకుని పండుగ చేసుకున్నందుకు సమాధానం చెప్పడానికి వచ్చాను సమాధానం ఈ నా కొద్దు అని నన్ను సిగరెట్లతో ప్రొఫెషన్ లో కూడా మందు కొట్టొచ్చి మళ్లీ నన్ను కొడుతున్నాడను పచ్చి తిరుగుపోతున్న గారు నీ కొడుకు సంసార జీవితానికి పనికిరాడని నువ్వు మగాడివి కాదని చెప్పాను మూడు రాత్రులు పూలు పెట్టుకుని పక్కలో పడుకున్నా నన్ను ముట్టుకోలేదని చీర విప్పి ఎదురుగా నిలబడ్డా పెర్రి చూపులు చూసాడే తప్ప వ్యవహారం ఏమీ జరగలేదని చెప్పాను ఆఖరికి బ్రా చూపించినా బొమ్మలా ఉండిపోయాడే తప్ప బదులుగా చొక్క గుండె కూడా విప్పలేదని చెప్పాను చెట్టు చివరికి లైట్లు అరిస్తే వెలుతురులో సిగ్గేమో అనుకున్నాను కానీ సైలెంట్ గా గుడ్ నైట్ చెప్పి పడుకున్నాడు ఇలాంటి మొగుడు ఉంటేనే ఊడిపోతేనేమని ఈ డాక్టర్ సర్టిఫికేట్ అర్థం పెట్టుకుని కోర్టుకెక్కాను నేను మోత ఓపెన్ చేయని కూల్ డ్రింక్ పువ్వులని డాక్టర్ ఇక నుండి నేను పోగొట్టుకున్న శీలవతిని నువ్వు మగతనం ఉండి పెళ్ళాం పక్కలో పడుకోలేని నపున్సొకటి సో లోకం దృష్టిలో నువ్వు మగాడివే కానప్పుడు మొగుడుగా నువ్వు కట్టిన ఈ తాళి ఉన్నా ఒకటే ఊడినా ఒకటే ఉందని నువ్వు ఊహించుండవు కదూ ఊహించని దెబ్బ కొట్టడమే ఈ మందడం ఆడవాళ్ళ స్పెషాలిటీ ఇప్పుడు నువ్వు బయటకు నేను మగాడిని విరిగిపోయిన మంచాలు చూపించినా పగిలిపోయిన బండలు చూపించినా ఎవరో నమ్మరు నువ్వు మగాడివని నేను చెప్పాలి చెప్పాలంటే నువ్వు మా ఇంటికొచ్చి నా కాళ్ళు మామ అమ్మ కాళ్ళు పట్టుకుని తప్పైపోయిందని చంపలేసుకో అప్పుడు నీ మగతనం గురించి నీ మొగటి పోస్ట్ గురించి ఆలోచిస్తా పదమ్మా వస్తా ఉంటే అల్లుడు గారు వస్తాను బాబు పెద్ద వస్తా ఓహో ఇది కూడా వెయిట్ అండ్ సీనా అలాగే సార్ డౌట్ లేదన్నయ్య వీడు గ్యారెంటీగా మనందరికి పిచ్చెక్కి ఇచ్చేస్తాడు ఏమే ఒక పద్ధతిగా మాట్లాడి దాని కాపురం నిలబెట్టాల్సింది పోయి చీరలకి కట్టుకెళ్ళి వాడి మీద దగ్గర వస్తారా లేకపోతే వెళ్ళాని మూడు రోజులకే పేక చెట్ల వీదే విశేషం వాడి కాళ్ళు పట్టుకోమంటారా నీకు చెప్పడం అవసరం చూడమ్మా కన్న తండ్రిగా చెప్తున్నాను నిజంగా నీకు ఆ ఫీలింగ్ ఉంటే నీ ముందే నీ కూతుర్ని ఉంచుకున్నానన్న వాడిని చెప్పుతో కొట్టకుండా గొర్రెల సలోపుకుంటూ వచ్చేవాడిని కాదు పౌరుషం నీకు లేకపోవచ్చుగా కానీ నాకుంది నీ మేనల్లుండి అతని కుటుంబాన్ని బజారు గెడుస్తాను నీ చెల్లెలు అన్నదమ్ములు పెద్ద బ్రోకర్లని అసల ఇల్లే పెద్ద బ్రోకర్ కంపెనీని ఊరంతా ప్రచారం చేస్తా అమ్మా సిరీష సిరీష అలే డాక్టర్ ని పిలువ చిన్న జరిగిందమ్మా అని బిడ్డలు ఓదార్చాల్సింది పోయిలు కొడతారా కంగారు పడాల్సిందేమీ లేదండి చిన్న దెబ్బే కాకపోతే ఈ మందులు వాడుతూ రెండు నెలలు రెస్ట్ తీసుకోవాల్సి ఉంటుంది రెస్ట్ తీసుకోమంది దెబ్బ తగిలినందుకు కాదండి అమ్మాయి నెల తప్పింది సైతులు ఇదిగోండి లాంటి నెల వంట కదా శుభాకాంక్షలు నువ్వు కాబోతున్నామంట కదా స్వీట్ తినిపించడానికి ఆ అవునైనా యాలి నీకు కడుపు ఎలా వచ్చింది జోకులు నుయ్యి తవ్వితే నీళ్లు రావేంటమ్మా నుయ్యి తవ్విన దగ్గర నీళ్లు పడతాయమ్మా అక్కడక్కడ రాళ్ళు కూడా పడతాయమ్మా చెప్పదే నన్ను జాకు అన్నావు అసలు లేదన్నాం పూలు పెట్టుకొని పక్కలో పడుకున్నా ముట్టుకోలేదన్నాం చీర తీసి ఎదురుగా నిలబడ్డా వెర్రి చూపులు తప్ప వ్యవహారం జరగలేదన్నా బ్రా చూపించిన బటన్ విప్పలేదన్నా మరి కడుపెలా వచ్చింది సర్లే నీ అమ్మకి తెలిసి అడుగుతా ఏమే దానమ్మ పిల్లల తల్లివి మొగుడు లేకుండా కడుపు ఎలా వస్తుందో నీకేమైనా తెలిసేంటి ఎక్కడైనా నోట్లోంచి లింగారు తీసే స్వామివారి దగ్గరికి వెళ్ళి లేకపోతే మీ ఫ్యామిలీ లేడీస్ అంతా ఎలా అవుతుంది అద్భుత దీపం లాంటిది ఏదైనా మెయింటైన్ చేస్తున్నా సరే ఎవరు సమాధానం చెప్పడం లేదు కాబట్టి ఈ కడుపుకి నాకు ఎలాంటి సంబంధం లేదు ఈ అత్తకి నాకు ఎలాంటి సంబంధం లేదు సమాధానంతో చేసి పదండ్రామాధానంతో వెళ్ళిపోతుంటే కళ్ళలో ఏదో పెట్టుకున్నట్టు కామ్గా ఉండిపోయావేంటి మా ఫ్యామిలీ కోసం మరో త్యాగం ఎలా చేయాలా అని ఆలోచిస్తున్నాడులే పాపం ఆలోచించని సరే చూరు కట్టం అడిగావు కాబట్టి వాడు కోపంతో దీన్ని మూడు రాత్రులు వాడుకుని వదిలేశాడు బాగున్నారా ఏమిటలా చూస్తున్నారు అన్ని మీ వస్తువులే ఒరే వాటిని అన్నింటినీ దించి లోపల పెట్టండిరా అమ్మాయిని కాపురాన్ని తీసుకొచ్చామమ్మా ఎదురుకొట్టం తీసుకున్నందుకు అల్లుడు గారు అలిగారట కదా అందుకే అన్ని తిరిగి తీసుకొచ్చేసాం ఇంకా ఇక్కడ నిలబడ్డావేంటే లోపలికి పదా ఎదురుకట్నం తిరిగి పమ్మని మేము అడగలేదే ఎదురుకట్నం అడగడం తప్పైంది ఒప్పుకుంటున్నాను ఆ బాక్స్ ఇవ్వండి అలాగే తీసుకోండి మీ అమ్మాయిని నా దగ్గరికి ఎందుకు పంపిస్తున్నట్టు తెలుసుకోవచ్చా ఎందుకేంటి కాపురం చేయటానికి ఎలా చేస్తుంది నాతో కాపురం నాకు మగతనం లేదని మీరు కోర్టులో పిటిషన్ పెట్టారు నువ్వు మగాడి కాదని కోర్టుకు వెళ్ళడం తప్పే లాయర్తో మాట్లాడి కేసు వెనక్కి తీసుకుంటాం ఓకే లోపలికెళ్ళు వెళ్ళు పెళ్ళవే మళ్ళీ ఎందుకు ఆగమన్నట్టు నీ కూతురు శీలవతిని డాక్టర్ ఇచ్చిన సర్టిఫికేట్ శీలవతి నని సర్టిఫికేట్ తీసుకురావడం తప్పే అంటే నువ్వు శైలవతివి కాదా ఎందుకు సీత అరధక సావిత్రిల కంటే గొప్ప శీలవతి అలాంటప్పుడు నా ఇంట్లో నుంచి శైలవతికి వెళ్ళాను నీ కూతురు గర్భవతి ఎలా అయింది ఎలా అయిందని ఏమీ తెలియలేక అడుగుతావేంటి నీతో నీతో మూడు రాత్రులు శోభన జరిగింది అయింది మూడు రాత్రులు పడుకుంటేనే మూడు నెలల కడుపు వస్తుందా కడుపు రావడానికి మూడు రాత్రులు అక్కర్లేదు మూడు నిమిషాలు చాలు మూడు నిమిషాలు కడుప అబద్ధం చెప్పినా అతకాలత్తా ఇదిగో అల్లుడు అయిపోయా ఇంతకన్నా ఎక్కువ చెప్పలేను ఆడదానికి కడుపు రావడానికి మూడు రాత్రులు కాదు మూడు గంటలు కాదు మూడు నిమిషాలు కాదు మూడు క్షణాలైనా చాలు సరేనా మూడు క్షణాలు చాలు ఆడదానికి కడుపు రావడానికి అని చెప్పిన దానివి నా అక్క విషయంలో ఎందుకు కాదన్నా మూడు క్షణాలు కాదు మూడు నిమిషాలు కాదు మూడు గంటలు కాదు మూడు రోజులు నా అక్క నీ కొడుకుతో కాపురం చేసింది అయినా నెల తప్పింది నీ కొడుకుతో కాదని చెప్పావు ఎందుకని మూడు రాత్రుల్లో నీ కూతురికి నీ అల్లుడు మూలంగా కడుపు వచ్చినప్పుడు అదే మూడు రాత్రుల్లో నా అక్కకి నీ కొడుకు మూలంగా ఎందుకు రాకూడదు రాదు అంటే నీ కొడుకు మగతనం లేనాడై ఉండాలి లేదా నా అక్క నీ కూతురులా తిరుగుబోతై ఉండాలి ఏది నిజం రెండు నిజం కాదని నీకు తెలుసు నువ్వు నీ మొగుడి పక్కలో పడుకుని దీన్ని కన్నావన్నది ఎంత నిజమో నా అక్క నీ కొడుకుతో కాపురం చేసి నా మేనకోడల్ని కన్నది కూడా అంతే నిజం నువ్వు ఆ నిజాన్ని తారుమారు చేసి మా కుటుంబానికి గ్రహణం పట్టించావు నిప్పు లాంటి నా అక్క గదిలోకి పాలేరుగాని పంపించి అదుగో నీ పెళ్ళం తప్పు చేసిందని నీ కొడుకి చూపించావు అర్ధరాత్రి నిండు చూలాలైన నా అక్కని మెడబట్టి బయటికి గిండించి ఆత్మహత్య పేరుతో ఉరితయించావు